తిరుపతి లడ్డూలో వాడే నెయ్యి కల్తీ అంటూ కూటమి ప్రభుత్వం తలా తోకా లేని ఆరోపణలు చేస్తోంది. నిజంగా ఆధారాలు ఉంటే చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు అని సజ్జల రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ అన్నారు.
ఈరోజు ఇంత వైల్డ్ అలిగేషన్స్, తలాతోకా లేని కంక్లూజన్స్, ఒక బేసిస్ లేదు. నిజంగా ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకోవడానికి ఎందుకండి దీనికి ఇంత పెద్ద ఇన్వెస్టిగేషన్ అవసరమా? ప్లస్ 22, 23లో ఏం జరిగింది అనేది ఈరోజు ఎట్లా వస్తున్నారు, అరైవ్ అవుతున్నారు మీరు? బోలేబాబాను నువ్వు పట్టుకుంటే వాడి దగ్గర ఏదైనా సరుకు దొరికితే ఈరోజు తెలుస్తుంది, పాతవి తెలిస్తే రికార్డ్స్లో దొరుకుతాయి. పాతవి ఒకవేళ వాడు పామోలిన్ వాడి దగ్గర నుంచి కొన్నాడని బోలేబాబా వాడి దగ్గర అది ఫాల్స్ ఇన్వాయిస్ అని ఏ బేసిస్ మీద అనుకుంటున్నావు అంటే వాడే ఒప్పుకున్నాడు అంటాడు. ఒప్పుకున్నాడా? నువ్వు రాసుకున్నావా? నువ్వు ఏం చేసినావు ఎవరికి తెలుసు అసలు? వాళ్ళు ఎవరు, ఆ పేర్లంతా ఎవరు, నార్త్ ఇండియన్స్ ఎక్కడెక్కడ పట్టకొచ్చు, ఎక్కడెక్కడ ఫ్యాక్టరీలు, ఎంటైర్ ఫోర్స్ అంతా దాని మీద పెట్టి ఎవరిని హర్ట్ చేస్తున్నారు మీరంటే భక్తులను ఘోరంగా అవమానిస్తున్నారు, దెబ్బతీస్తున్నారు, ఆ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మిస్ అయ్యాము అనే భావన జనంలో ఉంది కాబట్టి ఆయన బయట అడుగు పెడితే లక్షల మంది వస్తున్నారు. అండ్ పార్టీ ఆదరణ చెక్కు చెదరకపోగా వైఎస్ఆర్సీపీగా పెరిగింది. ఇది తట్టుకోలేక కడుపు మంటతో బూతులు ఒకటే తక్కువ రాసిన దాంట్లో. ఇప్పుడు ఈరోజు చూస్తే కూడా ఏమేమి మాటలు రాసినారో అసలు ఇక్కడ ఉండేది, ఇది జరిగింది ఏమైందో తెలియదు, రిమాండ్ రిపోర్ట్లో ఏముంది, వీళ్ళు మాట్లాడే మాటలేంది, అవి చూస్తే వెగటు కలుగుతుంది, జనం భరించలేని పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఉంటే ఫ్యాక్ట్స్ బయటికి రావచ్చు, కాదని ఎవరన్నారు? ఎక్కడ మన వైఎస్ఆర్సీపీ హయాంలో సిస్టమ్స్ ఇంకా ఫైన్ ట్యూన్ చేసి పెట్టారు, ల్యాబొరేటరీ బెస్ట్ పాసిబుల్ ల్యాబొరేటరీ తీసుకొచ్చారు, మరింత దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేశారు. నువ్వు దాన్ని ఇంప్రూవ్ చేయంగా, it's a process. TTD అనేది ఆ పర్చేజ్ కమిటీలో ఎవరు ఈరోజు మీతో కదా వాళ్ళు ఉండేది, ఆ పర్చేజ్ కమిటీలో ఉండేవాళ్ళు ఆ రోజు ఉండేవాళ్ళు మీతో ఉన్నారు ఈరోజు, వాళ్ళని చేర్చండి. అలాగే శ్యామలరావును ఆయన్ను పిలిపించండి దాన్ని సిట్టుకు. అని దీంట్లో అన్ని కంక్లూజన్సే, బేస్ లేదు, ఇంకొకటి లేదు, పరస్పరం కాంట్రడిక్టరీ. ఓ దగ్గర పామాయిల్ ఇది వాడినారంట, ఒక దగ్గర అసలు వాడలేదంటారు, ఓ దగ్గర కొంచెమే వాడినారంటారు, మిగిలిందంతా కెమికల్స్ అంటారు. అడ్డగోలు వాటికి సమాధానాలు ఇవ్వలేము. అట్లనే మౌనంగా ఉంటే కొడుతూనే ఉన్నారు. So we want to clear it. వాళ్ళ హయాంలో కూడా టీడీపీ హయాంలో రొటీన్ అక్కడ అడ్మినిస్ట్రేషన్ 10, 12 సార్లు, 14 సార్లు, మేము 15 సార్లు, 16 సార్లు చెక్కు చేస్తే దానికి తగినంత లేనప్పుడు రిజెక్ట్ చేస్తూ వచ్చారు. టీడీపీ దానికి మా దానికి వచ్చేసరికి ఏంటంటే క్వాలిటీ ల్యాబ్ టెస్ట్లు ఇవి నంబర్ పెంచారు. మా హయాంలో వచ్చేసరికి ఇంకొంచెం స్ట్రింజెంట్ చేశారు. బట్ ఎన్డీడీబీ దీంట్లో లైక్ ఇప్పుడు మదర్ మిల్క్ చెక్ చేసిన the best. ఇప్పుడు మనమైనా బ్లడ్ టెస్ట్ అంటే పూణే పంపిస్తేనో ఇంకెక్కడన్నా పంపిస్తే ట్రేసెస్లో ట్రేసెస్ చాలా మినిమల్ కూడా పట్టుకునే ఉండొచ్చు.
అలాంటివి ఎన్డీడీబీ దగ్గర ఉంటే అక్కడికి పంపిస్తే మదర్ మిల్క్ చేసినా కూడా మనం తినే ఫుడ్లో పెస్టిసైడ్స్ ట్రేసెస్ వస్తాయని సైంటిస్టులు అంటున్నారు. That doesn't mean అవి హార్మ్ చేసేవి కాదు, అది ప్రాసెస్ ఆఫ్ న్యాచురల్. అలాగే యానిమల్స్ కన్నా గడ్డి తినేవి పెస్టిసైడ్స్ ఇవి ఉంటే అది ట్రేసెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అంత minute micro level nano level test అవసరమైన జరిగేవి అక్కడవి. అది అవసరమా చేసి అంత దీన్ని మెయింటైన్ చేయగలమా? రెగ్యులర్ లక్షల లడ్లు కోట్ల దీనిలో తెలియదు. అందువల్ల ఒక లెవెల్ ఆఫ్ దీనికి ఎంత అవసరమో టీడీపీ హయాం కంటే బెటర్ పారామీటర్స్తో వైఎస్ఆర్సీపీ హయాంలో ల్యాబొరేటరీని ఎక్విప్ చేశాము. నువ్వేం చేసావు? దాన్ని నేను ఎక్కడికో బయటికి పంపించి ఇదిగో ఇది కనిపించాను. ఇప్పుడు నేను అడుగుతున్నా, నీ ప్రతి ట్యాంకర్ది తీసి ఆ ఎన్డీడీబీకి పంపిస్తే దాంట్లో వెజిటబుల్ ఫ్యాట్స్ వస్తాయా రావా? అది కూడా ట్రై చేయాలని చూశాను, యాక్సెప్ట్ చేయలే. హెరిటేజ్ నెయ్యి అమ్ముతారు, దాన్ని కూడా చెక్ చేయాలి. ఇవన్నీ చెక్ చేస్తే ఉంటాయా లేదా తెలియదు. బట్ అవన్నీ చేయాల్సింది వాళ్ళు, కాంపిటెంట్ అథారిటీ టీటీడీ చేయాలి, వీళ్ళు చేయాలి. ఇది ప్రాక్టికల్ ఎంతవరకు కుదురుతుంది, రెగ్యులర్ మెయింటైన్ చేయగలం ఎంతవరకు చేయొచ్చు దాన్ని చూడాలి. దాన్ని బియాండ్ పోయి నువ్వు పోతున్నావంటే నువ్వు మొదలు పెట్టడమే ఒక ఇల్ ఇంటెన్షన్తో దీంతో పోతున్నావు.